Welcome to Prabhat News. S C ఎస్టీలకు వంద శాతం పారిశ్రామిక రాయితీలను చెల్లించాలని డిమాండ్ చేస్తూ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో వరుసగా పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. తాడేపల్లిలోని తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం వద్ద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును కలిసి వినతి పత్రం సమర్పించి తమ సమస్యలు విన్నవించుకున్నారు. గత నాలుగు సంవత్సరాలుగా ఎస్సీ ఎస్టీలకు రాయితీలు లేక పరిశ్రమలను, వాహనాలను నిర్వహించలేక ఇతి బాధలను అనుభవిస్తున్నట్లు వారు పేర్కొన్నారు. సమస్యలను సావధానంగా విన్న ముఖ్యమంత్రి సానుకూలంగా స్పందించారు. అనంతరం ముఖ్యమంత్రి ఓఎస్డీతో అన్ని వివరాలు వివరించడం జరిగింది. ఈ అంశాలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తానని ఓఎస్డీ హామీ ఇచ్చారు. అక్కడే ఉన్న తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావుకు సైతం సమస్యలు వివరించడం జరిగింది. ఆ తర్వాత డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కార్యాలయంలోనూ వినతి పత్రం సమర్పించి ఆయన ఓఎస్డీతో అన్ని వివరాలు చర్చించడం జరిగింది. అంతకుముందు ఏపీ సచివాలయంను ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలు ముట్టడించారు. తమకు రావాల్సిన రాయితీలపై ప్లేకార్డులు, నల్ల దుస్తులు ధరించి నినాదాలు చేశారు. నాలుగు సంవత్సరాలుగా రావాల్సిన రాయితీలపై గురించి ప్లేకార్డులలో పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అరకొరగా నిధులు విడుదల చేయడాన్ని వారు తీవ్రంగా నిరసించారు. అనంతరం సచివాలయంలోని పరిశ్రమల శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ కార్యాలయంలో సెక్రటరీ యువరాజు అందుబాటులో లేకపోవడంతో పేషీలో వినతి పత్రాన్ని సమర్పించారు. గత మూడు నెలలుగా ఉద్యమం చేస్తున్నప్పటికీ ప్రభుత్వం స్పందించడం లేదని వారు పేర్కొన్నారు. తమ బాధలను ప్రిన్సిపల్ సెక్రటరీకి వివరించాలని వారు కోరారు. పరిశ్రమల శాఖ చరిత్రలో అరకొరగా నిధులు విడుదల చేయడం ఏనాడు జరగలేదన్నారు. పర్సంటేజీల ప్రకారం రిలీజ్ చేయడం తీవ్ర అన్యాయమని నాయకులు పేర్కొన్నారు. సీనియారిటీ ప్రకారం కాకుండా ఇష్టానుసారంగా రాయితీలు విడుదల చేశారని ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలు ఆవేదన వ్యక్తం చేశారు. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం నుండి పెండింగ్ లో ఉన్న వారికి విడుదల చేయకుండా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో రాయితీ కోసం నమోదు చేసుకున్న వారికి విడుదల చేశారని, అలాగే రాజకీయ పార్టీల పరంగా రాయితీలు విడుదల చేయడం సరికాదన్నారు. అనంతరం మంగళగిరిలోని ఏపీఐఐసీ కార్యాలయానికి చేరుకుని డైరెక్టర్ శుభమన్ బన్సల్ ఇతర అధికారులతోనూ చర్చించారు. బన్సల్ మాట్లాడుతూ వంద శాతం చెల్లించేందుకు తాము చేయదగిన ప్రయత్నాలన్నీ చేస్తున్నట్లు తెలిపారు. ఆ తర్వాత ఏపీఐఐసీ కార్యాలయం ముఖద్వారం వద్ద తమ నిరసన వ్యక్తం చేశారు. పత్రికలు, మీడియా ఛానళ్లతో తమ బాధలు చెప్పుకున్నారు. ఎస్సీ ఎస్టీలకు రావాల్సిన రైతులు పూర్తి శాతం వంద శాతం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. విడుదల చేయని పక్షంలో నవంబర్ పద్నాలుగు పదిహేడు తేదీలో విశాల విశాఖపట్నంలో జరిగే పార్ట్నర్షిప్ సమ్మిట్ విషయంలో తమ ఆలోచనలు మార్చుకోవాల్సి ఉంటుందని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జేఏసీ నాయకులు ఈడ్పుగంటి అనార్ బాబు, ఈర రాజశేఖర్, పినమాల నాగకుమార్, వి భక్తవత్సలం, కనపర్తి విజయరాజు, అన్నవరపు అవినాష్, తానేటి సత్యానందం, స్వరూపారాణి, ప్రియాంక పాల్గొన్నారు. ఈ ఉద్యమానికి కేవీపీఎస్ రాష్ట్ర కార్యదర్శి ఆంధ్ర మల్యాద్రి తన సంపూర్ణ మద్దతు తెలియజేశారు. ఇదిలా ఉండగా ఎస్టీ పారిశ్రామికవేత్తల ఆధ్వర్యంలో మంగళగిరిలోని ఏపీఐఐసీ కార్యాలయం వద్ద వరుస కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. పలు దఫాలుగా అధికారులతో చర్చించడంతో పాటు వినూత్న నిరసనలను తెలియజేస్తున్నారు. అర్ధరాత్రి అర్ధ నగ్న ప్రదర్శనలు చేస్తున్నారు. వంట వార్పు కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నారు. వీరికి ఎస్టీ కమిషన్ రాష్ట్ర మాజీ సభ్యులు శంకర్ నాయక్ అండగా నిలిచారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ నాయకులు శామ్యుల్ ఆంజనేయులు, గోపాల్ నాయక్, డాక్టర్ వెంకటేశ్వర్లు తదితరులు నాయకత్వం వహిస్తున్నారు.
ఆ పది కోట్లు పది మందికి వస్తే పది మందికే ఫుల్ కొట్టి కాంపౌండ్ వచ్చగా.
అప్పుడు అన్యాయం జరగదుగా.
అది మీ మీ వ్యూ పాయింట్ అంటే
నా వ్యూ సార్, ఇప్పుడు ఈ ఇండస్ట్రీలు పుట్టి ఈ డిపార్ట్మెంట్ పుట్టిన కాడి నుంచి అదేగా జరుగుతుంది, అదేగా జరుగుతుంది, అదేగా జరుగుతుంది. కొత్తగా నేను చెప్పాను ఇదేమన్నా?
నేను కొత్తగా చెప్పాలి కదా మీరు చెప్తున్నప్పుడు. Government with a good intention to satisfy all the people.
ఏముంది, అది ఎట్లా సాటిస్ఫై సార్, అది ఎలా సాటిస్ఫై సార్? అంటే అందరినీ కాదు మరి, అందరినీ సాటిస్ఫై చేయాలంటే అందరూ కొట్టాలా?
సరిపోద్ది. అది గవర్నమెంట్ పర్సెప్షన్, గవర్నమెంట్ పర్సెప్షన్ అది.
అది ఎలా అవుతుంది
ఎవరికి పడలేదు. మరి ఏంటండి ఈ దారుణం ఏంటండి అసలు? First out first in first out అన్నారు. ఏ రెండు వేల ఇరవై ఒకటిని కొంత రెండు వేల పంతొమ్మిదిలో ఉన్న వాళ్ళు ఉన్నారు, రెండు వేల ఇరవై ఐదులో వాళ్ళు పడినాయి.
సార్? సార్ సార్ అలా అలా ఆగండి.
ఏంటి దీని కారణం ఏంటండి? అంటే మమ్మల్ని ఇంత అన్యాయం చేయడం
ఒక్క ఒక్క ఎగ్జాంపుల్ చెప్తా సార్. మీరు ఆలోచించండి.
అగ్రిమెంట్ వచ్చేదాకా ఆగండి, ఈ లోపు వెళ్ళిపోతుంది.
ఈ ఎంటర్ప్రెన్యూర్ ఆల్ఫా రెండు వేల పద్దెనిమిదిలో శాంక్షన్ అయింది. రెండు వేల పదిహేడులో అప్లై చేసుకుంటే పద్దెనిమిదిలో శాంక్షన్ అయింది. శాంక్షన్ అయిన వెంటనే లాగిన్ ఓపెన్ చేస్తే రేణుకా జిరాక్స్ అని కనపడుతుంది.
అంతే అంతే. అవునవును.
ఇది ఆల్ఫా అసోసియేట్స్. అయ్యో ఏదో నా డబ్బులు వేరే వాళ్ళకి పోతాయో అని పరిగెత్తుకుంటా వచ్చి ఈ ఆఫీసులోకి జాయింట్ డైరెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చారు. అయ్యా నా లాగిన్లో ఎందుకు ఇట్లా ఎందుకు కనపడుతుంది, దయచేసి కరెక్షన్ చేయండి, పొరపాటున డబ్బులు ఆయనకు పోతాయేమో అని చెప్పి లెటర్ ఇచ్చారు. ఆ లెటర్ తీసుకున్న ఇదేముందండి, నేను చేపిస్తాను, ఇమీడియట్గా చేస్తాను, మీకు ఇబ్బంది లేదు అన్నారు. ఎప్పుడండి? రెండు వేల పద్దెనిమిది. ఆ కాగితాన్ని చెత్తకుప్పలో పడేసి రెండు వేల ఇరవైలో రేణుకా జిరాక్స్కి డబ్బులు కొట్టేశారండి. ఈ ఎస్టీ ఎంటర్ప్రెన్యూర్కి రావాల్సిన మూడు లక్షల అరవై వేల రూపాయల డబ్బుల్ని రేణుకా జిరాక్స్ కొట్టేశారు. రేణుకా జిరాక్స్ కొట్టేస్తే ఇదేంది అన్యాయం జరుగుతున్న బ్యాంక్ మేనేజర్ దగ్గరికి పరిగెత్తుకుంటా పోయి, అయ్యా నాకు రావాల్సిన డబ్బులు వేరే వాళ్ళకి పోతే హోల్డ్లో పెట్టండి, నేను డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి వస్తానని చెప్పి ఇక్కడికి వచ్చి, ఏమండి రేణుకా జిరాక్స్ కొట్టారు నా డబ్బులు అని చెబితే, అర్రే పొరపాటు జరిగిందే, నువ్వు ఎప్పుడో డబ్బు పెట్టుకున్నావు కదా, మేము దాన్ని చేయలేకపోయాం అని చెప్పేసి ఆ డబ్బులు రిటర్న్ తెప్పించాను. ఇక్కడ హ్యాండ్ ఓవర్ చేశాను డబ్బులు. అప్పుడున్న కమిషనర్ గారు తన శాంక్షన్ లెటర్ మీద క్లియర్గా రాశాడు, ఇమీడియట్గా రిలీజ్ చేయండి. అవి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు రిలీజ్ చేయలేదు. రిలీజ్ చేయలేకపోగా ఇప్పుడు ఈయనకి ట్వంటీ పర్సెంట్ ఇవ్వటం న్యాయం అంటారా, ధర్మం అంటారా? ఎనిమిది సంవత్సరాలు ఏమవుతుంది ఆ ఎంటర్ప్రెన్యూర్ ఎంటర్? చెప్పండి సార్, ఏం చేస్తున్నట్టు అధికారులు? ఎన్నిసార్లు రిప్రజెంట్ చేసామండి? ఇంత ఫైల్ ఉంది దీని మీద, ఎక్కడే ఉంది మా దగ్గర. అంటే ఒక్క ఎంటర్ప్రెన్యూర్కి స్పెసిఫిక్గా మీ నోటీసులోకి వచ్చినా కూడా మీరు డబ్బులు ఇవ్వలేని పరిస్థితిలో ఉంటే మాకు మీరు న్యాయం చేస్తున్నామని మేము నమ్మాలా సార్?
నెగ్లిజెన్సీ
ప్రిస్క్రిప్షన్ ఇదే ఏం ప్రిస్క్రిప్షన్ ఇది చెప్పండి, ఇదేం ప్రిస్క్రిప్షన్ అంటారు దీన్ని?
నెగ్లిజెన్సీ.
ఆయనకి ఇప్పుడు ఎంత ఇవ్వాలి? అట్లాంటి స్పెషల్ కేసుకి ఎంత ఇవ్వాలి? దీనికోసం మళ్ళీ గవర్నమెంట్కి రాస్తున్నాం అని చెప్పేసి సంవత్సరం నుంచి మళ్ళీ ఇబ్బంది పెట్టారు.
సబ్సిడీలు వెంటనే, గిరిజనుల సబ్సిడీలు వెంటనే, గిరిజనుల సబ్సిడీలు వెంటనే, గిరిజనుల సబ్సిడీలు వెంటనే రావాలి, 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 రావాలి.
నా పేరు సత్య, నాది కోనసీమ డిస్టిక్. మాకు రెండు ఎయిర్ బస్సులు ఉన్నాయండి. నేను ఒక లేడీగా ఒక ఉపాధి కోసం అనేసి సబ్సిడీల కోసం అనేసి రెండు ఎయిర్ బస్సులు వేసుకున్నాను. అది నాలుగు సంవత్సరాల నుంచి రన్ చేస్తున్నామండి. రన్ చేస్తే ఇప్పటి వరకు కూడా మాకు సబ్సిడీలు రాకపోగా మొత్తం ఇల్లు, ఒంట్లో ఉన్న గోల్డ్ అంతా కూడా తాకట్టు పెట్టి రొటేషన్ చేసుకుంటున్నామండి. మేము ఒక ఎనిమిది మందికి ఉపాధి కల్పిస్తున్నాము. మేమే రోడ్డు మీద పడ్డాము. మాతో పాటు ఆ ఎనిమిది మంది కుటుంబాలు కూడా రోడ్డు మీద పడ్డాయి. వాళ్ళకి శాలరీస్ ఇవ్వలేక మేము కుటుంబం కుటుంబం గడపలేక కూడా చాలా ఆర్థిక పరిస్థితులు అనుభవిస్తున్నాము. ఈ కష్టాలు ఇంకా ఎలా చెప్పుకోవాలంటే చెప్పుకోలేని సిచ్యువేషన్లో ఉండి ఈరోజు లేడీస్తో సహా రోడ్డు మీదకి వచ్చే సిచ్యువేషన్కి వచ్చామండి మేమైతేని. మాది సబ్సిడీలు ఓకే అయినాయి, కానీ జేడీ లాగిన్లో ఉన్నాయి. దేనివల్ల అనేది దానికి రీజన్ తెలియడం లేదు. అలాగే కొంతమంది పేర్లు కూడా లిస్ట్లో రాలేదండి. మాకు ట్వంటీ పర్సెంటేజ్ అన్న ఫార్టీ పర్సెంటేజ్ అన్నారు. అలా అని కనీసం వన్ పర్సెంటేజ్ కూడా మాకు సబ్సిడీలు రిలీజ్ కాలేదండి. ఇప్పుడు స్త్రీశక్తి పథకం అనేసి ఫ్రీ బస్సు పెట్టారు. దాని నిమిత్తమై ఎనభై మంది ఎక్కవలసిన bus one one twenty one fifty మంది ఎక్కి ఫోర్ డేస్కి టైర్లు మేము రీమోడలింగ్ చేయలేక, కొత్త టైర్లు కొనలేక చాలా ఆర్థిక పరిస్థితి అనిపిస్తున్నామండి. ఎందుకంటే కనీసం అప్పులో వస్తుంటే దాక్కునే సిచ్యువేషన్ కూడా మేము అనిపిస్తున్నాము. ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి కొంచెం మాకు ఇంటికొక పారిశ్రామికవేత్తం చేస్తానన్నారు, కానీ ఇంటికొక బిచ్చగాని చేస్తున్నారండి. నిజంగానే మాతో పాటు మా కుటుంబం, మా పిల్లలు కూడా రోడ్డు మీద పడి పరిస్థితికి మేము తీసి తెచ్చుకున్నాము. కనీసం మా హక్కు మేము అడుగుతున్నాం, మాకు సబ్సిడీలు రిలీజ్ చేయండి అని అంటున్నాం. కానీ మాకు ఉన్న హక్కు మేము అడుగుతున్నాం, మా పర్సంటేజ్ మేము అడుగుతున్నాం. మాకు సబ్సిడీలు రిలీజ్ చేయకపోగా మాకు ఇంకా ఆర్థిక పరిస్థితి ఇంకా డబల్ చేస్తున్నారు ఈ స్త్రీశక్తి పథకం వల్ల. గవర్నమెంట్ దయచేసి మమ్మల్ని దృష్టిలో పెట్టుకుని మాకు వెంటనే హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీలు రిలీజ్ చేయాలని, ఎస్సీ ఎస్టీలకి జేడీ లాగిన్లో ఉన్నాయి మాకు వెంటనే లాగిన్ నుంచి రిలీజ్ చేయాలని, అలాగే రాలేని పేర్లు కూడా వెంటనే చేయాలనేసి సిఎఫ్ఎంఎస్కి రిలీజ్ చేయాలని నేను కోరుకుంటున్నానండి ప్రభుత్వాన్ని.